సంధిలో ఆరో సూత్రం, ఇది కూడా ఈజీనండి. మొదటి పదం చివరిలోని ఎలాగ గ్యారంటీగా విసర్గ ఉంటుంది. ఇలా ఉండి రెండో పదం మొదట చా కానీ చా కానీ ఉంటే ఇస్ వస్తుంది. అంటే విసర్గకు బదులుగా ఇస్ వస్తుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉంటేనే రెండో పదం మొదట తా కానీ ఠా కానీ ఉంటే ఇష్ వస్తుంది. ఇవి గుర్తుంచుకోవాలి మూడును, మూడు సకారాలు. తాగాని ధాగాని ఉంటే అంటే రెండో పదం మొదట ఇవి ఉంటే గ్యారంటీగా ఇస్ వస్తుంది. దీనికి బ-, దీనికి బదులుగా విసర్గపోయి ఇది వస్తుంది. తాగాని తాగాని ఉంటే ఇష్యు, తాగాని తాగాని ఉంటే ఇస్సు, ఇలా వస్తాయి. ఒకసారి చూడండి, విసర్గ పోతుంది. విసర్గకు బదులుగా ఇక్కడ చా ఉంది కాబట్టి ఏం రావాలి, ఇస్సు. చూడండి ఇస్ వచ్చింది. మరి ఇందులో కలవాలి కదా, ఈ చాలో ఉన్నటువంటి ఆ అనేది సేగా మారుతుంది. మరి ఇక్కడ చా అనేది ఏమవుతుంది, చా ఒత్తుగా మారుతుంది. చూసారా ఎలా మారింది? ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. ఒక్కసారి చూడండి, విసర్గ పోతుంది. మనం చెప్పిన ప్రకారము టా ఉంది కాబట్టి ఇష్ వచ్చింది. ఇదిగోండి, మీకు అర్థమైంది దయచేసి కామెంట్ చేయండి. ఇంకా ఈజీగా అర్థమవడం కోసం నేను ప్రయత్నం చేస్తాను.